క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. లెంటులో 14వ రోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం క్లుప్తంగా ధ్యానం చేద్దాం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 35వ వచనం. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి ప్రభువా, నీకు వందనాలు. ఈ సమయంలో నాతో మా అందరితో మాట్లాడమని, నీ కృప తోడుగా ఉండనిమ్మని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నటువంటి అంశము యేసు ప్రభువారిని గురించినటువంటి సువార్త. పాత నిబంధన గ్రంథాల్లో ప్రతి అధ్యాయంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారిని గురించినటువంటి అంశాలు తప్పనిసరిగా ఏదో ఒక రీతిగా కనబడతాయి. దేవుని ఉద్దేశాలు, దేవుని యెడల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు యెహోవా మర్మము ఆయన భక్తులకు తెలియపరచబడతా ఉంది. కనుక పాత నిబంధనలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలు, మరి శాస్త్రులు, పరిసయ్యులు కానీ, నికోదేము కానీ, యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో చాలామందికి ఆ లేఖనాల విషయాల్లో పొరపాటు పడి యేసు ప్రభువారిని అర్థం చేసుకోలేకపోయారు, విశ్వసించలేకపోయారు, ఆయన తట్టు తిరగలేకపోయారు. ఇక్కడ మనం చదువుతున్నటువంటి లేఖన భాగం మనం గమనించి చూసినప్పుడు ఒక నపుంసకుడైనటువంటి వ్యక్తి ఐథియోపియా కందాకే రాణి కింద ధనాగారం అంతటి మీద అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి యెరూషలేములో దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించటానికి వచ్చినటువంటి వ్యక్తి. యెరూషలేము దేవాలయంకి వచ్చినప్పుడు వీరికంటూ ఒక స్థలం ప్రత్యేకించబడింది. ఆ స్థలంలో వీరుండి ఆరాధించి రావాలి. అయితే ఈయన ఆరాధించి తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి యెషయా గ్రంథాన్ని చదువుతూ ఉన్నాడు. ఈ యెషయా గ్రంథాన్ని చదువుతూ ఉన్నప్పుడు ఆయన చదువుతున్నటువంటి భాగం ఏంటంటే, ఇదిగో ఆయన గొర్రెవలే వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనముగా ఉండెను, అలాగే ఆయన నోరు తెరవకుండా ఉండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను, ఆయన సంతానమును ఎవరు వివరింతురు అనేటువంటి యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో ఉన్నటువంటి భాగాన్ని ఈయన చదువుతూ ఉన్నాడు. అయితే యెషయా గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. అలాగే మన పరిశుద్ధ గ్రంథం అంతా కూడా 66 పుస్తకాలు ఉన్నాయి. యెషయా గ్రంథంలో క్రీస్తు శ్రమ, మరణ, పునరుత్థానాలు, ఆయన బాల్యం నుంచి ఆయన ముగింపు వరకు అన్ని అంశాలు ఈ యెషయా గ్రంథంలో రాయబడ్డాయి.
కనుక ఇక్కడ మీరు గమనించి చూసినప్పుడు ఆయన చదువుతా ఉన్నాడు, రథం మీద వెళుతూ ఉన్నాడు. దైవజనుడైనటువంటి ఫిలిప్పును పరిశుద్ధాత్మ అతన్ని తోడుకొని వెళ్ళటాన్ని బట్టి ఆయన పరుగెత్తుకొని అతని యొద్దకు వెళ్ళి, నీవు చదువుతున్నటువంటి భాగం నీకు తెలుసా అంటే, ఎవరన్నా బోధించకుండా ఉంటే నాకు ఎలా తెలిసిద్ది అని అంటాడు. నిజమే, క్రీస్తు యొక్క సువార్తని బోధించాలి, ప్రకటించాలి. అందుకని సంఘంలో దేవుడు 5 శాఖలుగా, అపోస్తులుగా, ప్రవక్తలుగా, కాపరులుగా, ఉపదేశకులుగా, సువార్తికులుగా దేవుడు సంఘంలో తన పరిచర్య కొరకు సేవకులు నియమించాడు. కనుక సువార్తికుడుగా ఉన్నటువంటి ఈ ఫిలిప్పు పరిగెత్తుకొని వెళ్ళి ఆయనకు నువ్వు చదువుతున్న భాగం నీకు అర్థమవుతుందంటే, నాకు అర్థం కాలేదు, ఎవరైనా చెప్తే బాగుండన్నప్పుడు అప్పుడు ఆ భాగాన్ని గురించి, లేఖనాల్లో ఉన్నటువంటి యేసును గురించి సువార్త అతనికి ప్రకటించినప్పుడు నిజంగా ఆ మాటలు అతను విని విశ్వసించి వెంటనే ప్రభువును ఒప్పుకుంటాడు, విశ్వసిస్తాడు, అంగీకరిస్తాడు. మీరు గమనించి చూసినప్పుడు సువార్త అనేటువంటిది విన్నప్పుడు దేవుని ప్రేమ మనకు మన ఎడల ఎంత గొప్పగా ఉందో మనకు అర్థమైంది. క్రీస్తు ప్రభువారు మన పట్ల ఎంత గొప్ప త్యాగాన్ని కనపరిచాడు అనేది మనకు అర్థమవుతుంది. మనం చేసినటువంటి పాపాలకు బదులుగా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మన కొరకు తన ప్రాణం పెట్టాడు అనేది మనకు అర్థమవుతుంది. అందుకని మీరు గమనించి చూసినప్పుడు కల్వరిగిరి చేరు మనస సిలువను చూచుకొలది శిల సమానమైనటువంటి మనసు కరిగి తరిగి నీరగుతున్నది, చూడరే సిలువునని భక్తులు పాటలు రాశారు. అంటే సిలువును నిదానించి చూసే కొలది వాళ్ళ జీవితాలు తరిగిపోతూ ఉన్నాయి, కరిగిపోతూ ఉన్నాయి, మెత్తపరచబడతా ఉన్నాయి, హృదయాలు దేవునితో సమాధానపరచబడతాం అనేది జరిగింది. పేతురు నిలవబడి వాక్యం బోధించినప్పుడు, క్రీస్తు శ్రమ మరణ పునరుద్ధానాల గురించి చెప్పినప్పుడు 3000 మంది ప్రభు తట్టు వాళ్ళు తిరిగారు. తర్వాత 5000 మంది దేవుని నమ్ముకున్నారు. లూదియ హృదయం తెరవబడింది. చెరసాల అధికారి యొక్క హృదయము మరి తెరవబడి ప్రభువును అతడు ఒప్పుకున్నాడు. కనుక ఇక్కడ మీరు గమనించి చూసినప్పుడు ఈ సమయాలు, ఈ క్షణాలు అతని జీవితంలో చాలా విలువైనటువంటి సమయాలు. ఈ నపుంసకుని యొక్క జీవితంలో చాలా విలువైనటువంటి సమయాలు. ఈ సమయాన్ని అతడు దుర్వినియోగపరుచుకోలేదు. యేసు ప్రభుతో ఉన్నటువంటి దొంగ, ప్రభువా నీ రాజ్యంతో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందవని ప్రభు అతనికి వాగ్దానం ఇచ్చాడు. అతనికి ఉన్నటువంటి సమయం గోల్డెన్ టైం. ఎందుకంటే చచ్చిన సింహము కంటే బ్రతికున్న కుక్క మేలని, బ్రతికుండగానే నేడు అనే సమయం ఉండగానే ప్రభువును ఒప్పుకోవటం, ప్రభువుతో సమాధాన పడటం, ప్రభువు ఇచ్చేటువంటి రక్షణలో రక్షణ పొందుకొని జీవించటం అనేటువంటిది చాలా విలువైంది. రేపు నీది కాదు, రేపేమి సంభవించునో నీకు తెలియదు. నేడే రక్షణ దినము, ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం.
కనుక ఈ వ్యక్తి వెంటనే ఇదిగో నీళ్లు, బాప్తీసం ఇవ్వటానికి ఏమైనా ఆటంకం ఉందా అంటే అప్పుడు ఆయన చెబుతున్నాడు, యేసు ప్రభు అని, దేవుని కుమారుడని నీ నోటితో గనక ఒప్పుకుంటే నువ్వు బాప్తీసం తీసుకోవచ్చు అంటే ఆయన వ్యక్తిగతంగా ఆయన ఒప్పుకుంటాడు. యేసు ప్రభు అని, దేవుని కుమారుడని, ఆయన లోకపాపను మోయటానికి వచ్చినటువంటి ప్రభువుగా ఆయన ఒప్పుకున్నప్పుడు ఆ నీళ్ళలో వాడు ఇరువురు దిగి అక్కడ ఫిలిప్పు ఆయనకు బాప్తీసం ఇవ్వటం జరుగుతుంది. అతడు సంతోషిస్తూ తిరిగి తన దేశానికి వెళ్ళాడు. నిజంగా యెరూషలేమునకు వచ్చేటప్పుడు ఆయన పాపిగానే వచ్చాడు. యెరూషలేము నుండి తిరిగి వెళ్ళేటప్పుడు పాపిగానే ఉన్నాడు. కానీ యేసు ప్రభుని గురించినటువంటి సువార్త విన్న తర్వాత ఏమాత్రం కూడా రక్షణను అలక్ష్యం చేయలేదు, నిర్లక్ష్యం చేయలేదు. ఆ సమయాన్ని ఏమాత్రం కూడా దుర్వినియోగం చేసుకోలేదు. ఒక్కరోజు ఒక సందేశమునే ఆయన జీవితాన్ని మారు మనసు పొందుకుంటే, మరి మనం ఇలాంటి లెంటెన్ డేస్లో ఎన్నోసార్లు క్రీస్తు శ్రమ, మరణ, పునరుద్ధానాల గురించి ఎన్నో వింటా ఉంటాం. మరి మన జీవితాల్లో మారు మనసు లేకపోతే, హృదయాలు మార్చుకోకపోతే, హృదయాలు కఠినపరుచుకుంటే, రక్షణ విషయాల్లో వాయిదా వేస్తూ ఉంటే మన భక్తి ఎలాంటి భక్తి అనేది మనం ప్రశ్నించుకోవాలి. కాబట్టి నేడే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. యేసు ప్రభువును తన హృదయంలోకి చేర్చుకొని యేసు ప్రభు యొక్క సువార్తని, యేసుక్రీస్తు ఇచ్చే సంతోషాన్ని, యేసుక్రీస్తు ఇచ్చే సమాధానంతో తిరిగి తన దేశానికి వెళ్ళాడు. ఈరోజు క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం ఎలా ఉన్నామనేది మళ్ళీ మనం గమనించుకోవాలి. సువార్త అనేది పరిగెత్తుకుని వెళ్ళి చెప్పాడు, పరిగెత్తుకుని వెళ్ళి చెప్పాడు. యేసు ప్రభు ప్రేమను గురించి మనం ఒక వ్యక్తికి అని చెప్పినా ఆ వ్యక్తిని బట్టి తన కుటుంబం అంతా కూడా మారటానికి, రక్షించబడటానికి అవకాశం ఉంటుంది. ఆ కుటుంబ సభ్యులను బట్టి అనేక మందికి క్రీస్తు సువార్త ప్రకటించబడటానికి కారణమవుతుంది. కనుక దేవుని పని ఒక్కళ్ళతో పంచుకున్నా మేలే, తద్వారా అది ఎంతమందికి ప్రభావితమైందో ఎవరు చెప్పగలరు. సమరయ స్త్రీకి యేసు ప్రభు వారు వాక్యం చెప్తే ఆమె ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరిని తీసుకొచ్చింది. అంటే ఒక ఊరు దేవుని తట్టు తిరిగి ఈయన లోకరక్షకుడని మేము నమ్ముతున్నామని ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటారు. కనుక ఈరోజు మనం కూడా ప్రభు ప్రేమను ఒక్కరికైనా మనం పంచే మనసు మనకు ఉండాలి. రెండోది, ఒకవేళ రక్షణ లేకుండా ఉంటే ఆ రక్షణ వాయిదాలు వేయకుండా, మారు మనసు లేదా, బాప్తీసం లేదా, పాపపు ఒప్పుదల లేదా, ఇవన్నీ మన జీవితాల్లో మరి దేవుల్లో మనం ప్రభువును రక్షకుడిగా ఒప్పుకొని దేవుని పిల్లలుగా జీవించాల్సిన సమయం. రేపు నీది కాదు, రేపేమి జరిగిద్దో నీకు తెలియదు. రక్షణ లేకుండా జీవితాన్ని ముగిస్తే దాని పరిస్థితి ఎంత భయంకరం.
కనుక రక్షింపబడి ఉండి దేవుని పిల్లలుగా జీవించడం. ధనవంతుడు లాజరు, ఈ భాగంలో ధనవంతుడు మంచిగా ఎంజాయ్గా జీవించాడు, కానీ పాతాళంలో యాతన పడతా ఉన్నాడు. జీవితం అంతా సుఖం సంతోషం అనుభవించాడు, కానీ దేవుని గురించి తెలుసుకోలేదు. పేదరికంలో జీవించాడు లాజరు, అయితే అక్కడ నెమ్మది పొందుతూ ఉన్నాడు. కాబట్టి ఈ స్థితికి దేవుడే కారణమని ఆయన ఎప్పుడు కూడా నిందించలేదు. కాబట్టి దేవుణ్ణి ఎరిగి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే, ఆయన సువార్తకు లోబడి రక్షణలో మనం జీవిస్తే నిత్య జీవానికి వారసులు అవుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ మాటలు మనందరి హృదయాల్లో ఫలింపు చేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్. అందరికీ వందనాలు.